దాడి జరిగిందంటున్నారు. తెలంగాణ ఖచ్చితంగా బతుకమ్మను పెట్టాల్సినటువంటి అవసరమే లేదు అన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి మాట. బీఆర్ఎస్ బీజేపీ ఏం చెప్తోంది? అసలు ఈ విగ్రహాల మార్పులు ఎందుకు, ఈ పరంపర ఏందంటున్నారా?
ఇప్పుడు ఒక్కటి శ్రీకాంత్ గారు, లైవ్లో ఉన్న మిత్రులు మరి అందరికి కూడా నమస్తే. నేనేమంటున్నా అంటే ఒక దురదృష్టకరమైనటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే telangana thalli మీద ఒక వివాదాస్పదమైనటువంటి కొట్లాట స్టార్ట్ అయింది. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఒక కొడుకు అనుకోండి, రేవంత్ రెడ్డి, మీరు, నేను అందరం కూడా తెలంగాణ అందరం కూడా తెలుగు తల్లి, ఆ telangana thalli యొక్క పుత్రులు మనం అనుకున్నట్టయితే, కేసీఆర్ పెద్ద కొడుకు మన తల్లి ఇట్లుండే అని చెప్పి నిర్ణయించినాడు. ఈ రూపురేఖలు ఆ కోణం లోపల ఒక ఆవిష్కరణ చేయడం జరిగినటువంటిది. ఇప్పుడు రెండో కొడుకు రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే మన అమ్మ ఇట్లా లేకుండే వేరే ఉండే మన అమ్మ అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నాడు. మా కిషన్ రెడ్డి గారు ఇది చూసి విసిగి పొంది ఇంతవరకు ఆయన ఒక స్టేట్మెంట్ కూడా దీని మీద ఇయ్యలే మనం అనుకున్నట్టయితే. కాబట్టి చర్చ అనేటువంటిది వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటిది దారుణమైన అంశం అండి. ఒక జీవో ఇచ్చి దాని మీద ఎవరు మాట్లాడొద్దు అంటేనే ఆయన ఎంత బలహీనంగా ఉందో అనేటువంటి ప్రజల వ్యతిరేకత ఉందో మనకు అర్థమవుతున్నటువంటి ఒక సందర్భం. నేనేమంటున్నా అంటే తల్లి అందరం గౌరవిద్దాము, మనం మొత్తం తెలంగాణకి తల్లి అని ఒక నిర్వచనం మనం ఇచ్చినాము, గౌరవిద్దాము.
సో ఇక్కడ ఇంకొక పాయింట్ వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ముఖ్యమంత్రి అన్నటువంటి మాట, ఆలయ నరేంద్ర, విజయశాంతి, కేసీఆర్ లాంటి వాళ్ళు, ఇంకా మిగతా పెద్దలు కోదండరాం కానీ కొంతమంది ఉద్యమకారులు కానీ ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళంతా కలిసి వాళ్ళంతా నిర్ణయం తీసుకొని ఒక ప్రతిమను ఊహించుకొని ఆ ప్రతిమను ముందు పెట్టుకొని ఒక విగ్రహ రూపం తీసుకొచ్చి దాన్ని పార్టీలకు అతీతంగా ముందుకు తీసుకొని వెళ్ళారు అన్నది ఈరోజు ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట.
ఒక ఆధ్యాత్మిక ఒక నిజమే. ఇప్పుడు మీరు అన్నది, ఇప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటిది ఏంటంటే ఒక ఊహాజనితమైనటువంటి, ఇప్పుడు నేను చూశాను ఆంధ్రప్రదేశ్ చూశాను, సేమ్ ఒక గౌరవప్రదంగా తల కిరీటాలు బంగారం ఇదంతా ఉన్నాయి. నేను కర్ణాటక చూశాను అట్లాగే ఉంది, తమిళనాడు చూసినా అట్లాగే ఉంది. ఇక్కడ కూడా బహుశా కేసీఆర్ గారు అదే దృష్టితో పెట్టుంటాడు, అట్లే పెట్టుంటాడని నేను అనుకుంటున్నా, దాంట్లో తప్పనే లేదు.
ఛత్తీస్గఢ్ కూడా అట్లానే ఉంటుంది ఇంచుమించు. అవును.
ఏది ఏమైనప్పుడు కూడా ఒక రూపాన్ని ఆయన ఇవ్వడం జరిగిన మాట వాస్తవం. దాంట్లో ఏముంది ఏమి లేదు అనేటువంటిది ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి ప్రతి ఆనవాళ్లను లేకుండా చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది బాగుండదు. అది మేము భారతీయ జనతా పార్టీకి ఏంటంటే మేము అందుకే స్పందించలే. నేను ఇవాళ మాట్లాడుతుంది కూడా మా పార్టీ విధానం అవునా కాదా నేను మార్నింగ్ నుంచి ప్రయత్నం చేసిన, మేము కొంతవరకు ఏదో మాకు ఇచ్చిన లిమిటేషన్స్ నేను మాట్లాడతాను. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఇప్పుడు మా స్త్రీ అనేటువంటిది మొత్తం ప్రపంచానికి ఒక మూల మానవ సంపదకు మానవ జననానికి ఒక కారణం, అవునన్నా కాదన్నా కూడా, పురుషుడు కాదు. నేనేమంటున్నా అంటే అమెరికాలో శ్రీకాంత్ గారు హాస్పిటల్లో పాప పుట్టినప్పుడు తల్లి పేరు అడుగుతారు తప్ప తండ్రి పేరు అడగరు. మీరు కావాలని ఎంట్రీ చేస్తేనే తండ్రి పేరు అడుగుతారు. ఎందుకంటే తల్లి వాస్తవము, తండ్రి నమ్మకం మాత్రమే. మీరు ప్రపంచంలో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఏ తండ్రి ఏంటంటే అన్లెస్ మీరు DNA టెస్ట్లకు పోతే తప్ప. కాబట్టి ఒక పాప పుట్టినప్పుడు ఏ పాప ఏ తల్లి గర్భంలో నుంచి వస్తుందో తల్లి పాప ఈ రెండిటికే వాస్తవాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి, మిగతావన్నీ బూటకం, ఏదైనా ఉండొచ్చు. కాబట్టి నేను అంటుంది ఏంటంటే తల్లిని మార్చకూడదు. తల్లిని మార్చేటువంటి పద్ధతి లోపల భార్యను మారుస్తున్నాం మనం, కానీ తల్లిని మార్చం ఎక్కడ కూడా. అందుచేత ఇవల్ల ఒక చర్చ తీసుకొచ్చి వారానికి ఒక చర్చ రేవంత్ రెడ్డి గారు తెచ్చి ప్రజల మానసికమైనటువంటి ఆందోళనకు గురి చేసేటువంటి ప్రయత్నం లోపల మూసి దగ్గర నుంచి ఇప్పటిదాకా మనం అనేక సందర్భాల లోపల 100 డిబేట్లు మనం చేయడం జరిగినటువంటిది. ఇది మంచిది కాదు అనేటువంటిది. ఒకవేళ మీరు మార్పు చేయాలనుకున్నప్పుడు దీనికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు, మేధావుల అభిప్రాయాలు, తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని చర్చిస్తే బాగు.
సో ఈ లెక్కన ముఖ్యమంత్రి ఒప్పుకున్నట్టేనా? గతంలో ఉద్యమ కాలంలో ఆల నరేంద్ర, విజయశాంతి, కేసీఆర్, మిగతా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక మాట అనుకొని విధి విధాన పార్టీ ఆలోచనలు వాళ్ళ విధి విధానాలకు అనుగుణంగానే ఆ రోజు ఒక ప్రతిమను ఏర్పాటు చేసుకున్నారు అని ముఖ్యమంత్రి ఒప్పుకున్నట్టే కదా.
నేను
బట్ ఈయన మాత్రం ఎవరి సలహాలు తీసుకోలేదనుకోవాలా?
చేసిన ఇప్పుడు ఒక్కటి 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 నేనేమంటున్నా అంటే, నేను 69 నుంచి ఉద్యమంలో ఉన్నాను శ్రీకాంత్ గారు. దీని మీద 2014 వరకు కూడా ఉద్యమంలో ఉన్నాం. మేము కేసీఆర్తో పనిచేసినాం, కోదండరాం గారితో పనిచేసినాం, మాకు ఉండేటువంటి అనుభవాలు మాకున్నాయి. ఇది ఒక గుర్తింపు వచ్చినటువంటి సందర్భాల్లో దీని మీద చర్చ, ఇది ఇట్లా ఉంటే బాగుంటుంది చర్చ కూడా అభిప్రాయాలు పెద్దగా వచ్చినట్టుగా లేవు. ఇప్పుడు దీన్ని ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి ప్రతిదాన్ని కూడా మనం మార్చాలనేటువంటి ఒక దుర్బుద్ధి అనేటువంటిది మరి ఈ ప్రభుత్వానికి రావడం, రేవంత్ రెడ్డికి రావడం అనేటువంటిది మంచిది కాదు. నేను అనేటువంటి మాట ఏంటంటే, మీరు ఒకవేళ telangana thalli ప్రతిరూపం ఇట్లుంటది, ఊహాజనితమైన చిత్రం ఇట్లుంటది అంటే ఎట్లుంటది అంటే, మరి చాకలి ఐలమ్మలాగా ఉంటుండేనా? మరి ఆ చీర కట్టేటువంటి పద్ధతి లోపల ఆ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి సగటు మహిళ కట్టేటువంటి పద్ధతిలో ఉందా? కాళ్లకు గన్న కడాలు ఉంటాయి, అవి ఉన్నాయా లేవా మనకు అర్థం కాలే. ఒక బతుకమ్మకు సంబంధించినటువంటి స్త్రీలు బతుకమ్మ రెండు కూడా అవినాభావ సంబంధం, ఒక తల్లితో సమానం. ఏ పండుగకు తెలంగాణ సమాజంలో నాకున్న అనుభవంలో నేను గత 60-70 సంవత్సరాలుగా చూస్తున్నటువంటిది ఏంటి శ్రీకాంత్ గారు అంటే, ఆ ఆడపడుచులు ఏ పండుగకు రాకున్నా అమ్మగారింటికి బతుకమ్మ పండుగకు వస్తారండి.
అవును,
బతుకమ్మ పండుగ రాకపోతే వాళ్ళు ఏదో పోగొట్టుకున్నట్టుంటది. అటువంటి బతుకమ్మను మీరు లేకుండా చేసినారంటే మీ కుట్ర ఉంది దీంట్లో. మేము ఇలా మాట్లాడొద్దు అంటున్నారు కానీ కుట్ర ఏంటంటే, ఒక చేతిలోనేమో తెలంగాణ పంటలకు సంబంధించినట్టయితే పంటలు అంతటి పంటేయండి దానికి సంబంధించినటువంటి సరే చూసే పెట్టారు, బాగానే ఉంది.
but yeah, correct, I come one second.
నేను ఒక మాట మరి ఈ చేత ఈ చేతితో మీరు బతుకమ్మని తీసుకోవచ్చు కదా. బతుకమ్మని తీసుకుంటే ఏమైతుంది? వాళ్ళ గుర్తుంది, చెయ్యి గుర్తి, అభయహస్తం ఉంది, అది పోతుంది. కాబట్టి రాజకీయ ప్రయోజనాల కోసం మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇట్లా ఆమెతో ఏం చూపిస్తున్నారు? చెయ్యి గుర్తుకు ఓటేయండి, మన గుర్తు చెయ్యి గుర్తు అని చెప్పడానికి ఒక ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది ఒక కుటిల ప్రయత్నము, ఇది మంచిది కాదు అనేటువంటిది. బతుకమ్మ అనేది పెడితే మీది ఏం పోయిందండి? లేకుంటే నెత్తిళ్ళన్న బతుకమ్మ ఉండాలి కదా. నెత్తిలుంటే ఏమవుతుంది అంటే ఒక చేత పట్టుకోవాల్సి వస్తుంది, ఆమె ఒక చేతనే ఇది ఉంది, ఒక చేత పట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి చెయ్యి అనేది కనపడదు, చేతి గుర్తు కనపడదు. కాబట్టి దీంట్లో ఉండేటువంటి కనపడేటువంటిది ఏమిటంటే 9 డిసెంబర్ నాడే ఎందుకు ఇవ్వాలండి?
రైట్,
9 డిసెంబరు తెలంగాణలో డోకా దివసు. చిదంబరం గారు గత హోమ్ మినిస్టర్ ప్రకటన చేసిన తర్వాత 2009 డిసెంబరు 9 నాడు ప్రకటన చేసినాక 5 సంవత్సరాలు యుద్ధ వాతావరణం ఉంది తెలంగాణలో, ఉద్యమం ఉంది, వందల మంది తెలంగాణ అమరులైనారు.
అవును అవును అవును.
మీరు మాట తప్పిన